Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటూ ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి వీడియోతో, un boxing వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి అమెజాన్ నుంచి ఆర్డర్ చేసిన రెయిన్బో కలర్ డ్రెస్. అంటే మంచి కలర్ఫుల్గా ఉంటుంది ఈ డ్రెస్సు. ఇదైతే అమెజాన్ నుంచి అయితే వచ్చింది. ఎలా ఉంది అనేది మీకు un boxing video అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మీకు చూపించినట్టు ఈ డ్రెస్ అయితే ఇలా కలర్ఫుల్గా వచ్చింది. ప్యాంటు, చున్నీ, టాపు మూడు అయితే వచ్చాయి. అలాగే ఇక్కడ నెట్ క్లాత్లో అయితే డ్రెస్ వచ్చింది. ఈ విధంగా నెట్ క్లాత్లో అయితే ఈ విధంగా వచ్చింది డ్రెస్సు. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుంది. విత్ లైనింగ్తో వచ్చింది. హ్యాండ్స్ నెట్ కాబట్టి హ్యాండ్స్ ప్లెయిన్గా ఇచ్చాడు, కానీ డ్రెస్కి అయితే నెట్ ఇచ్చాడు. అలాగే చున్నీ కూడా నెట్ చున్నీ ఇచ్చారు. స్మాల్ సైజు నుంచి 10XL వరకు అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈ చున్నీ నచ్చలేదు అనే వాళ్ళు బయట కూడా సేమ్ కలర్లో చున్నీస్ ఉంటాయి కదా, తీసుకోవచ్చు. అలాగే ఎలా ఉందనేది మీకు చిన్న క్లిప్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది friends. Thank you so much for watching. Bye bye friends.